Hi everyone, welcome back to my channel. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే ఈ నెల 30న DSC notification అనేది రాబోతుంది ఫ్రెండ్స్. ఈ నెల అంటే జూన్ 30 తారీఖున మనకు నోటిఫికేషన్ అనేది రాబోతుంది. DSC notification జారీకి రాష్ట్ర ప్రభుత్వం అనేది కార్యాచరణ అనేది చేపడుతుంది. నోటిఫికేషన్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకి ఈ నెల 30 అయితే తెలిసిపోతుంది. ఇక్కడ మనకు నోటిఫికేషన్ అనేది రెండు రకాలుగా అయితే విడుదల చేస్తూ ఉన్నారు. రెండు రకాల DSC notification అయితే జారీ యోచనలో ప్రభుత్వం అయితే ఉందన్నమాట. సో ప్రతి ఒక్కరూ ఎంతో ఉత్కంఠంగా చూస్తున్న నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇప్పటి వరకు టెట్ రాయని వారి కోసం టెట్లో కలిపి DSC notification అయితే రాబోతుంది. ఇంతవరకు టెట్ రాయకుండా ఉండే వాళ్ళకి డిఎస్సితో కలిపి మనకి నోటిఫికేషన్ అయితే టెట్తో కలిపి ఇస్తారనమాట. అలాగే ఇప్పటికీ టెట్ అర్హత పొందిన వారికి నేరుగా DSC రాసేలాగా మరో నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో డబల్ ధమాకా అని చెప్పచ్చు. సో అభ్యర్థులకు ఎలా ఉంటుందో ఏమో మరి ఈ నెల 30న అయితే మనకి నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి వివరాలు తెలియ.